అధికారులు సహకరించండి. మీ అందరూ కూడా కనుక మనకు ఈ భగవంతుడి యొక్క కైంకర్యం చేసే సేవ అమూల్యమని మీరు తలంచండి నాన్న. ఆ కమిటీ వారు ఉండండి, మీరు ఉండద్దు. ఆ ఏంటి కలశం వచ్చిందా? కలశం వచ్చిందండి. హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆపండి నానా, చూడండి కరెంట్ సప్లై అవుతుంది. కరెంట్ అధికారులు చూడండి సార్. తీసాం కలిసాం, మళ్ళీ పెట్టమంటావా? ఆ కలసం పెట్టండి, ఆ కలసం పెడతారు. దాటిమా నాదా రథమాపేట శబ్దాలు చేయండి ఈశ్వరుడికి. ఆ అయ్యా మా ధ్వనితరంగం ఇస్తున్నాం మా శబ్దాలతోని. అయ్యా ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు, సిబ్బంది
కోరసీను వెనక ట్రాక్టర్ కట్టుకోయా, తాడు టైట్గా ఉండాలి. రథాన్ని లాగే భక్తులు దయచేసి స్లోగా లాగాలి. ఇక్కడ పక్క ముందు కొద్దిగా పక్క కాలం ముందు జాగ్రత్త చూసుకోవాలి. భక్తులు గమనించాలి. సైడ్ కాలాలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి.
మిద్ది మీద పో, ఆ మెట్ల మీద పో.
రథం లాగే భక్తులు స్లోగా జరగడమ్మా. ఈ పక్క కూడా మహిళలు కొంచెం పక్కకి వెళ్ళడమ్మా. అక్కడ టర్నింగ్ ఎక్కువ జాగ్రత్త చూడండి. అందరూ ముందుకు వెళ్ళాలి, రథం టర్న్ అవ్వాలి.
దయచేసి టర్నింగ్ తిప్పుతారు సార్, దయచేసి సహకరించండి మీరందరూ. డాక్టర్ అయ్యా కోటి అమ్మా, టర్నింగ్ తిప్పుతారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మెయిన్ రూట్ ఉంటుంది, మీరందరూ సహకరించాలి నాన్న. దయచేసి ఉండండి. ఆ అమ్మాయిలంతా ఉన్నారు. కేసులో గారు జాగ్రత్త, సెల్ఫ్ మీ బాధ్యత, పోలీసు వారి హెచ్చరిక. మరి ఉంగరాలు అవి మా బాధ్యత కాదని పెట్టుకున్నారు శివాలయ కమిటీ కానీ, రక్షణ శాఖ కానీ, పాత్రికేయులు కానీ అందరూ కూడా. కనుక దయచేసి మీరందరూ సహకరించండి. మీ వస్తువులు మీరు భద్రపరచుకోండి. మీ చేసిన పిల్లల్ని మీరు రక్షణ ఉంచుకోండి. మీరు సహకరించి బుద్ధి గల ఈ సార్ ఓకేట ఓకే కృష్ణమాచార్య గారు గోపాలని అయ్యో సార్ కడుతున్నారు రథం కష్టమైపోయింది. సార్ ట్రాక్టర్ కట్టి సహకరించండి. మీరు వస్తువులు ఎక్కువ ఎక్కడ ఇప్పటి వరకు నాలుగో రథయాత్ర మనకి ఎక్కడా లేదు కనుక దయచేసి అది చూడండి, మీరు సహకరించండి నాన్న. దయచేసి ఒక ఐదు అడుగులు నడవనంటే తప్పుకోవటమే నాన్న. రథం అంటే మనమే ఒక్కలం కాదు కనుక సహకరించండి. మీ అందరికీ ధన్యవాదములు చెప్తున్నా. నిదానంగా లాగండి, ఎందుకంటే వారికి మనం సహకరించాలి. రథయ వాళ్ళు ఉన్నారు కదా, మరి ఆ తప్పలు వేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోండి, అర్థం కాదు. కొబ్బరి చెప్పులు కావాలి. దయచేసి అవి తీసుకోండి. కనుక దయచేసి సహకరించండి. కనుక ఈనాటి అలాగే అప్రమత్తమై పనిచేస్తున్నారు కనుక దయచేసి మీ అందరూ కూడా సహకరించండి. పట్టుకోని అబ్బా కుదరదు. శివ గారు, యా గోపాలకృష్ణ గారు, శివ గారు ఏడున్నాయన రాబోయో శివ శివ కమిటీ సభ్యులు దయచేసి శివ గారు ఉండాలి ముందు. ఉంటే మీటింగ్ వాళ్ళు రాడు పొలంతో చిన్న ఉన్నారు. రండి కమిటీ సభ్యులు, ఎస్ఐ గారు, సిఐ గారు, అందరూ మీ అందరూ కూడా కృతజ్ఞతలు. చిన్నగా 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 ఆగు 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 ఆగు. లాగమనన్నా హరహర శంభో శంకర అమ్మ లాగండి. హరమా శంభో శంకర హరమా మా తల్లి కొంచెం కొత్తగా వర్షం ఉంది. లాగండి. చిన్నగా చిన్నగా చిన్నగా. అక్కడ ఎవరైనా పాటలు పెట్టి పెట్టారు. లాగండి లాగండమ్మా. హరహర మహా శంభో శంకర, హరమా శంభో శంకర, హరమా శంభో శంకర. గట్టిగా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆపండి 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 నానా, చాలా చిన్నగా జాగ్రత్తగా టర్నింగ్ ఇది. అమ్మా లక్ష్మి గారు మీరందరూ కూడా టర్నింగ్ ఇది, జాగ్రత్త జాగ్రత్త. ట్రై చేస్తారు పోలీసు వారు. అలా అమ్మా నాకు నాకు అటు వెళ్ళాలన్నా లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉండాలి, రైట్ సైడ్ తక్కువ ఉండాలి అమ్మా. లాగమని, ఈ తాడు ఎక్కువ లాగండి. ఏదైనా లాగమంటున్నారు గోపాలకృష్ణ గారు సార్. ఆ తిరిగి వస్తారు అటు గోపాలకృష్ణ గారు. ఆ లాగటమే, ఆ లాగండి అయ్యా మీరు అట్లా ఊపంగా వస్తుంది అమ్మ లక్ష్మి గారు, ఊపులో వస్తుంది, జాగ్రత్త. ఆ మీరు అటు లాగండి, అటు దూరం అండి. ఆ అట్ట దూరం పోవాలా, దూరం పోవాలా, దూరం పోవాలా, జరగమండి, ఇంకా జరగాలటు. హరమా శంభో శంకర, హరమా శంభో శంకర, హరమా శంభో శంకర. అటు వెళ్ళండి అమ్మా, అటు వెళ్ళాలి మీరు, అటు వెళ్ళాలి మీరు, అటు వెళ్ళాలి. ఓ నానా ఆ సందు అట్లాగో అలాగో లాగో అటు అటు అది ఆ గోపాలకృష్ణ ఆ లాగాల. హరమా శంభో శంకర అయ్యా, రమా శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర వెళ్ళాలి. శంభో శంకర, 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 శంభో శంకర. ఆపు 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 ఆపాను ఆపాను ఆపాను. Okay okay Sri Ramakrishna అయ్యా ఆరతి అంటే అయ్యా సార్ ఆరతిస్తున్నారు సార్, అందరూ ఆరతిస్తున్నారు. అగ్గిపెట్టింది. మీ అందరూ సహకరించాలి. మరి రెండు ఘట్టాలు అయిపోయినాయి మనకి, మూడో ఘట్టంలో ఉన్నాం కనుక దయచేసి హారతి తీసుకోండి సార్. ఎటు పక్క ఉన్న తీసుకోవచ్చు, ఏం కాదు, హారతి తీసుకోండి. ఆ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో, హర మహాదేవ శంభో, హర మహాదేవ శంభో, హర మహాదేవ శంభో శంకర. అయ్యా ఇప్పుడు రెండు పక్కల మన వాళ్ళ పోలీసు వారికి మీరు అండయిస్తూ మీరు రెండు పక్కల వెడల్పుకు రావాలి, కొద్దిగా కొద్దిగా వెడల్పు రావాలి. ఆ ఇంకా వెళ్ళిపోతుంది. మీరు ఆ ముందు వాటర్ ట్యాంక్ వెళ్ళిపోవాలయా, వాటర్ ట్యాంక్ వెళ్ళిపోవాలి. కొట్టి వెళ్ళిపో, కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోమ్మా, వెళ్ళాలి, పక్కనేసేయాలి.
అమ్మా అందరూ సహకరించండి నాన్న దయచేసి. ఆ గొట్టిపాటి లక్ష్మీ గొట్టిపాటి లక్ష్మీ చంద్రశేఖర్ గారు, అలాగే చైర్మన్ గారు, అలాగే ముఖ్యమైన అతిథులు, అలాగే పాపారావు గారు విలేజ్ పక్కకి ఆ కనుక దయచేసి మరి అందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఓకంటే చెప్తా సిఐ గారు, జోబు దొంగలు జాగ్రత్త, సెల్ ఫోన్స్, డబ్బులు, ఉంగరాలు, నగళ్ళు మాకు సంబంధం లేదు. దయచేసి ఎవరిపైన బాధపడద్దు. స్టేషన్ పై ఏడ్చినా ఏమి రాదు. మీ రక్షణ మీరే. మేము ఎవరైనా పోసేయమ్మా, పోసారు కదమ్మా వారు. పోయమ్మా, తొందరగా పోయి, తొందరగా పోసేయి నాన్న, తొందరగా పోసేయమ్మా, నువ్వు వెళ్ళు. ఆ భగవంతుడి అనుగ్రహం. Very good. ఆమె ఎవరి కొబ్బరి కొట్టేస్తే వెళ్ళిపోతుంది. Very good. ఆ దయచేసి అందరూ సహకరించండి నాన్న. ఆ వెడల్పు రావాలి, వెడల్పు ఉండాలి. ఆ సరిపోతుంది. ఆ ఆ ఆ గోపాలకృష్ణ గారు, అయ్యా నాగేశ్వరరావు గారు.